హలో అండి, welcome back to my channel. నా పేరు దీప్తి, మేము న్యూజిలాండ్లో ఉంటాము. ఆ, ఈ వీడియోలో ఏంటంటే మీకు Rainbows end ఎలా ఉంటుంది ఇక్కడ చూపెడతాను. ఆ, ఇది మేము బ్యాక్ ఇన్ జనవరి వెళ్ళామన్నమాట. ఆ, దీంట్లో మంచిగా మనకి రైడ్స్ ఉంటాయి, అలాగే పిల్లలకి కూడా కొన్ని ఫన్ యాక్టివిటీస్ అండ్ రైడ్స్ ఉంటాయి అన్నమాట. ఆ, మేము ఇది ఇది కూడా ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం. ఇక్కడ ఆన్లైన్లో బుక్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఇక్కడ ఒక కట్ ఆఫ్ టైం అని ఉంటుంది. పీపుల్ వాళ్ళు అనుకున్నంత వచ్చేస్తే వాళ్ళు సోల్డ్ అవుట్ అయిపోయింది, ఇంకా టికెట్స్ ఇవ్వరనమాట. అంటే అందరూ వచ్చిన వాళ్ళందరూ అన్ని రైడ్స్ ఎంజాయ్ చేయాలి. So to reduce the queue time వాళ్ళు ఇది ఇక్కడ ఉంటుంది అనమాట. సో మేము వెళ్ళిన టైంకే అక్కడ అన్నీ ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోయింది అని చెప్పారు. బట్ లక్కీగా మేము ఆన్లైన్లో తీసుకున్నాం కాబట్టి వెళ్ళాము. ఆద్య అయితే ఫస్ట్ ఇది వెళ్దాం అనుకుంది. ఇది మ్యాజిక్ బైక్ ఆర్ సంథింగ్, చాలా బాగుంది ఇది. ఎవరో ఒకళ్ళు ఉండాలన్నమాట చిన్నపిల్లలతో. సో ఈ ఇక్కడున్న రైడ్స్ అన్నీ అండర్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకనమాట కిడ్స్ కింగ్డమ్లో. బట్ ఒకళ్ళు అడల్ట్ ఒకరు అకంపెనీ చేయాలి. నెక్స్ట్ రైడ్ వచ్చి ఇది ఎక్స్ప్రెస్ అంటే ట్రైన్ లాంటి రైడ్ అనమాట. దీంట్లో ఆ, మా వారు వెళ్ళారు. అనికాని అలో చేయలేదు, ఎవరో ఒక్కళ్ళే వెళ్ళాలి పిల్లలతో. సో ఈ రైడ్ అయితే ఆ, మా చిన్న పాప మా ఆయనతో ఎంజాయ్ చేసింది. మ్, ఇది వచ్చి ఫ్రీ ఫాల్ లాంటిది అనమాట. బట్ చిన్నపిల్లలకి. ఇప్పటికే ఆద్య కొంచెం భయపడతా ఉంది, దీనికి వెళ్ళను వెళ్ళను అంటా ఉందన్నమాట. బట్ అనిక తీసుకెళ్ళింది. ఆ, ఇంక చాలు, నేను ఇంకేం రైడ్స్ నేను వెళ్ళను, ఇంక వెళ్ళిపోదాం ఉందన్నమాట. Aadya it's enough for me, మీరు వెళ్ళండి మీ రైడ్స్కి అంది. సో ఇక్కడ ఏంటంటే కిడ్స్ కింగ్డమ్లో కొంచెం ఈ హైట్ అనేది ఉంటుంది. ఆ హైట్ కంటే ఎక్కువ ఉంటే వాళ్ళు అలో చేయరనమాట. వాళ్ళు ప్రతి దగ్గర చెక్ చేస్తున్నారు. సో ఫస్ట్ అయితే ఈ రైడ్కి వచ్చేసాం. నాకు ఈ రైడ్ రాగానే నాకు బ్రహ్మానందమే గుర్తొచ్చాడు. సో అందరూ వెళ్ళలేం కాబట్టి ఈ రైడ్కి నేను మా పిల్లలు వెయిట్ చేస్తున్నాము. తర్వాత ఫస్ట్ అయితే మా వారు వెళ్ళారు.
నేను రాగానే మా వారిని అదే అడిగాను అనమాట, ఎలా ఉంది అని చెప్పి. యా భయమే ఉంది కొంచెం అని అన్నారు. ఇంకా మా టైం వచ్చేసింది అనమాట. నాకైతే <laughs> బ్రహ్మానందం సీనే గుర్తొచ్చింది. ఎక్కాం, ధైర్యం చేసి నేను ఇంకా ఫ్రంటే కావాలి ఫ్రంటే కావాలని ఫ్రంట్లో కూర్చున్నాను. బట్ భయం అనిపించే లోపలే వచ్చేస్తాం అనమాట. ఓన్లీ వన్ రైడే వెళ్తాము. నెక్స్ట్ వచ్చి ఇది వచ్చా అనమాట, పవర్ సర్జ్ అని. ఓ my God, ఇది అన్నిటికంటే చాలా భయం వేసింది. ఎక్కడ ఎక్కడ పడిపోతానేమో సీట్లోంచి అన్నట్టు ఇష్టం వచ్చి ఇట్లా పైన తీసుకెళ్ళి ఇలా రౌండ్గా ఇలా ఇలా తిప్పుతూనే ఉంటారనమాట. ఆ చైర్స్ అన్నీ ఇలా పైకి కిందకి అసలు ఎట్లా ఉంటుందంటే ఒక ఫ్రీ బర్డ్ లాగా అనిపిస్తుంది అనమాట మనకి ఫీల్ పైన. చాలా బాగుంది, but very thrilling ride. So ఇంకా ఐస్ క్రీమ్ బ్రేక్ కావాలి అన్నారు పిల్లలు. ఇంకా కొంచెం కొన్ని రైడ్స్కి క్యూ ఉంది కానీ మరీ అంత ఎక్కువేం లేదు, ఒక ten to fifteen minutes time ఉంటుంది. ఈ ఇన్వేడర్ అనే దానికి వచ్చాం అనమాట. నెక్స్ట్ మా వారు మా పెద్ద పాప వెళ్ళారు ఫస్ట్. ఇది కూడా చాలా బాగుంది, ఇట్లా డిస్క్ లాగా ఉంటుంది, ఇట్లా ఇట్లా ఫ్లై అవుతున్నట్టు ఉంటుంది అనమాట. చూడ్డానికి మాత్రం చాలా బాగా అనిపిస్తుంది అండ్ అంత భయం ఏమి అనిపించదు. ఇది బాగానే ఉందన్నమాట, ఫన్ వన్. నా టైం వచ్చేసింది. ఇది ఎక్కడ ఎగిరిపోద్దేమో పైకి అన్నట్టు నేను భయపడ్డాను, బట్ సేఫ్గా అయితే ఈ రైడ్ అయిపోయిందనమాట. తినడానికి వచ్చాము. అక్కడ ఫుడ్ not allowed అనమాట. బయట అస్సలు ఫుడ్ తీసుకెళ్ళకూడదు, బయట ఫుడ్ అక్కడే ఏమైనా ఉంటే తీసుకొని తినాలి. సో అక్కడ ఒక రెస్టారెంట్ ఉంది. సో బర్గర్స్, ఫ్రైస్ అవి తీసుకున్నాము. చాలా బాగుంది టేస్ట్ అయితే, ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసిస్తున్నారు అనమాట. ఇంకా ఆకలి మీద కూడా ఉన్నాం కదా, ఇంకా ఫుల్గా తినేసాం అనమాట. ఇక్కడ కూడా అంతే, ఒక ten to fifteen minutes time అవుతుంది, బట్ రెడీగానే ఇచ్చేస్తున్నారు. అంత మనకి ఇండియాలో ఎలా ఉంటుందంటే మనకి చాలా క్యూ సిస్టమ్ ఎక్కువ ఉండి మనకి ఫుడ్ ఇవన్నీ కూడా కొంచెం టైం పడతాయి కదా. బట్ ఇక్కడ ఏంటంటే కొంచెం లిమిటెడ్ నెంబర్స్ అలో చేయడం వల్ల అందరికీ అన్ని రైడ్స్ ఎంజాయ్ చేయడానికి ఉంటుంది. బట్ ఫుడ్ కూడా ఎనీ అంటే టైం ఎక్కువ తీసుకోవట్లేదు అనమాట. నేను అది అబ్జర్వ్ చేశాను ఇక్కడ.
సో నెక్స్ట్ అయితే ఫియర్ ఫాల్కి వెళ్ళాం తినిన తర్వాత. ఆమ్, ఇది ఈ రైడ్ కూడా ఎలా అంటే చాలా క్విక్గా అయిపోతుంది, బట్ చాలా ఎక్సైటింగ్గా ఉన్ ఉన్నిందనమాట. చాలా బాగుంది ఈ రైడ్. ఆఫ్టర్ పవర్ సర్జ్ నేను ఇది బాగా ఎంజాయ్ చేశాను. పైకి తీసుకెళ్ళి సడన్గా ఇట్లా డ్రాప్ చేస్తారనమాట. ఆల్మోస్ట్ ఇంకా బాబోయ్ అన్ అన్నంత భయం వేస్తుంది, but it's a fun ride. అప్పటికే మేము few of the rides miss అయ్యాం అనమాట. అన్నీ కవర్ చేయలేకపోయాం. సో మళ్ళీ వద్దాంలే అని చెప్పి ఆ, ఇక్కడ మాట్లాడుకుంటూ ఉన్నాము. ఆ, దీని తర్వాత మేమందరం కలిసి లాగ్ ఫ్లూమ్ అని దానికి వెళ్ళాము. చాలా బాగుంది ఆ రైడ్ కూడా. వాటర్లో అన్నీ తీసుకెళ్తారు, లోపల అన్నీ ఇట్లా ఆమ్, పిల్లలకి చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా కార్టూన్స్ అవన్నీ పెట్టుంటారు. వచ్చేటప్పుడు ఇట్లా వాటర్లోంచి ఇట్లా వస్తాం. చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే. అందరం కలిసి వెళ్ళాం. తర్వాత ఇక్కడ రెయిన్బో ఫ్యాక్టరీకి వెళ్ళి మా వారు ఇక్కడ మేము ఏదో గోల్డ్ రష్ అనే రైడ్కి వెళ్ళాం అనమాట. అంత లోపల ఆద్యాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఎంటర్టైన్ చేశారు కాసేపు. అక్కడ ఏవో ఫ్యూ గమీస్ అవన్నీ తీసుకున్నారనమాట. ఐస్ క్రీమ్ టేస్ట్ చేద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. సో ఇక్కడ చిన్న గ్లిమ్స్ ఆఫ్ గోల్డ్ రష్ మేము వెళ్ళొచ్చింది ఇక్కడ పెట్టాను. ఆ, బాగుంది ఈ రైడ్ కూడా చాలా. అసలు అన్ని రైడ్స్ ఎంజాయ్ చేయొచ్చు. టైం కొంచెం ఎర్లీగా వెళ్తే మాత్రం చాలా చాలా ఫన్గా ఉంటుంది, ఎస్పెషల్లీ పిల్లలకి. సో ఈ ఐస్ క్రీమ్ మేము వచ్చేసరికి టైం అయిపోయింది అనమాట. సో అది మిస్ అయ్యాం. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తీసుకోవాలి. సావనీస్ ఏమైనా తీసుకెళ్ళాలి, బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఏమైనా గుర్తుగా తీసుకెళ్ళాలి అంటే తీసుకెళ్ళొచ్చు. ఆ, అక్కడ ఒక్క రైడ్ అయితే మేము మిస్ అయ్యాము, అది ఎందుకంటే మెయింటెనెన్స్లో ఉంది. So next time maybe will plan after three years. అప్పుడు వెళ్ళినప్పుడు మాత్రం ఆద్య కూడా కొంచెం పెద్దగా అవుతుంది కాబట్టి అన్ని రైడ్స్ ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అంతేనండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. I'll see you in my next one. Bye.